మైసూర్లోని అవధూత దత్తపీఠంలో మరో అద్భుతం చోటు చేసుకుంది. ప్రపంచంలోనే అత్యంత అరుదైన బోన్సాయి వృక్షాలు ఒకచోట చేర్చటంతో Guinness Book of World Record చోటు చేసుకుంది. 10,836 అరుదైన వృక్షాలు ఒకే చోట చేరటమే కాదు, వనదుర్గ వృక్షశాంతి యజ్ఞం కూడా నిర్వహించినట్టు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ తెలిపారు.
ఈ 10 రోజుల నుంచి సహస్ర చండీ యజ్ఞం, వనదుర్గా యజ్ఞం చాలా అద్భుతంగా, చాలా నిష్టగా కార్యక్రమాన్ని జరుపుకోవటం జరిగింది. ఇక్కడ మైసూరు అవధూత దత్తపీఠంలో 130 పండితులతో, నిష్ఠావంతులైన పండితులతో ఈ యజ్ఞాన్ని జరపడం జరిగింది. ఈ మధ్యలో మంత్రఘోషంతో పాటు, యజ్ఞంతో పాటు వృక్ష యజ్ఞం కూడా జరిగింది. అంటే 10,800 వరకు కూడా బాన్సాయి వృక్షాలకి ఇక్కడ ప్రధానంగా అర్చన కూడా జరగటం జరిగింది. ఇది కాక అక్కడక్కడ కొంచెం భూమి తీసుకొని 5 ఎకరాలు, 3 ఎకరాలు చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా అనుకున్నాం. ఈ సందర్భంగా ఒకే చోట ఇంత పెద్ద బాన్సాయి గార్డెన్ ఉండటం ఈరోజు చాలా సంతోషదాయకమైనటువంటి విచారం ఏంటంటే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఈరోజు అయింది. అంటే ఈ 10,800 చిల్లర ఒకే చోట ఉండటం, ఒకటొకటి 140, 200, 120, 80, ఈ విధంగా 80 ఏండ్లతో పట్టినటువంటి పూజా వృక్షాలు. మామూలుగా బోన్సాయి వృక్షాలంటే పైకాస్ అదే వృక్షాలు అన్ని చోట్ల. కానీ చాలా విశేషం ఏంటంటే ఇక్కడ నక్షత్రాలు, నవగ్రహాలు కాక పూజా వృక్షాలు ఇవి చాలా విశేషంగా ఆకర్షించబడ్డాయి గిన్నీస్ వరల్డ్ రికార్డు వాళ్ళకి. అది ఒకే కాంపౌండ్లో ఇంత ఉండటం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది వాలంటీర్స్ అత్యంత అభిమానంతో ఈ కార్యక్రమాన్ని అమ్మవారి యొక్క కృప కలగని అందరినీ అనుకున్నాను. అందరికీ కూడా ఆశీర్వాదం ఉందని, ఆధ్యాత్మికాన్ని మీరు ప్రచారం చేస్తున్నారు, అట్లనే ఆధ్యాత్మిక ప్రచారాన్ని చేయండి అని అంటూ జై గురుదత్త, శ్రీ గురు.